ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం సోమక మహర్షి యొక్క సోమకుడు అనేటటువంటి ఒక రాజర్షి యొక్క చరిత్రని తెలుసుకుంటూ సోమకుడికి నూరుగురు భార్యలని, వాళ్ళకి ఒకడే కొడుకుడని కొడుకని, అతనిని వాళ్ళు అందరూ కూడా చాలా గారాబంగా పెంచుకుంటూ ఒకరోజు చీమ కరిచినందువల్ల అందరూ ఏడుస్తున్నారని, దీనివల్ల ఆ పిల్లవాడికి ఏమైనా అయిపోతే ఈ నూరుగురు భార్యలు ఏమైపోతారో అనే ఉద్దేశంతో ఆ రాజర్షి సభ తీర్చి నూరుగురు భార్యలకి ఒక్కొక్క కొడుకు చొప్పున వాళ్ళకి కొడుకులు పుట్టే అవకాశం ఉందా అని చెప్పి పురోహితులను అడిగితే ఒక పురోహితుడు లేచి అన్నాడు, నీ నూరుగురు భార్యలలో ఒక్కొక్క భార్య యందు ఒక్కొక్కడి చొప్పున నూరుగురు కొడుకులు కలగాలని నిజంగా నువ్వు అనుకుంటే నేను నీకు ఏమి చెప్పానో దాన్ని సంశయించకుండా చెప్పింది చెప్పినట్టు చేయగలవా? అలా చేస్తే పుడతారు అని చెప్పాడు. వెంటనే రాజు చేసేస్తాను అని అన్నాడు. చటుక్కున పురోహితుడు, ఈ ఒక్క కొడుకు ఉన్నాడే, వాడిని తీసుకువచ్చి యజ్ఞంలో వస్తంభనకి కట్టేయి, అలా కట్టేసి వాడిని వధించు, వధించి వాడిలో ఉన్న వపను అగ్నియందు వ్రేల్చు, ఆ వాసన పీల్చు, ఈ కొడుకు మళ్ళీ పుడతాడు, వాడితో పాటు మళ్ళీ ఇంకొక తొంభై తొమ్మిది మంది పుడతారు, వీడే మళ్ళీ పుట్టాడనడానికి ఒక గుర్తు, వీడు పుట్టినప్పుడు ఎడమ పక్కన బంగారు శోభ ఉంటుంది, ఈ జంతుడే మళ్ళా పుట్టడానికి అదే గుర్తు, యాగం అలా చేస్తే వీడితో పాటు మరో తొంభై తొమ్మిది మంది కూడా పుడతారు అని చెప్పాడు. పస్తంభనం అంటేనండి, యాగం చేసేటప్పుడు ఒక పెద్ద స్తంభంలాగా ఒక కర్రను పెట్టి దానికి ఈ పిల్లవాడిని కట్టేసి ఆ యాగంలో చేసేటప్పుడు అగ్ని అది వస్తే దానితోటి అతను కాలిపోతాడనమాట. ఆ రకంగా చేయమని చెప్పి పురోహితుడు చెప్పాడు. రాజు పురోహితుడికి మాట ఇచ్చాడు కాబట్టి అలా చేయడానికి సిద్ధపడ్డాడు. రాజు సంకల్పం చేశాడు. మరి ఈ భార్యలు ఆడగొర్రెలు ఏడ్చినట్టు ఏడ్చారు అని చెప్పాడు నన్నయ్య గారు. అంటే ఎంత బాధపడిపోయారో అవి చూడండి, ఎంతలా ఏడుస్తూ ఉంటాయో. వాడిని బలి ఇచ్చి వాడిని సంహారం చేసి వాడి వపను వ్రేల్చారు. ఆ తర్వాత నూరుగురు భార్యలు గర్భం ధరించారు. నూరుగురు నూరుగురు కుమారుల్ని కన్నారు. ఇందులో జంతుడు మళ్ళీ పుట్టాడు. ఎడమ పక్కన బంగారు శోభ వచ్చింది. రాజు చాలా సంతోషించాడు. నూరుగురు కుమారులు పెద్దవాళ్ళయ్యారు, మంచివాళ్ళయ్యారు, సర్వలక్షణ లక్షోపేతులయ్యారు. ఆనందంగా రోజులు గడిపోతున్నాయి. కాలం అంతా ఒక్కలా ఉండదు కదండి. రాజుగారు శరీరం విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసి ఆయన ఉన్నత లోకాలకి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ధర్మసభలో యమధర్మరాజు గారిని ఒకసారి పలకరించడానికని వచ్చాడు. వచ్చి ఆయనతో మాట్లాడి వెళ్ళిపోతూ, యమలోకం నుంచి వెళ్ళిపోతున్నప్పుడు చూస్తే తనకి నూరుగురు కొడుకులు కలగాలని యజ్ఞం చేయించిన పురోహితుడు ఎవడు ఉన్నాడో ఆయన యమలోకంలో మంటలలో ఏడుస్తూ అరుస్తున్నాడు. రాజును చూసి, మహారాజా, అపారమైన తపశ్శక్తి ఉన్నవాడివి, దయచేసి నన్ను ఉద్ధరించు. నీకు యాగం చేయడం వల్లే నన్ను ఇక్కడ అగ్నిహోత్రంలో పడవేశారు. నేను నీవు చేసిన యాగానికి బ్రహ్మస్థానంలో కూర్చున్నాను, అందుకే నన్ను ఇక్కడ పడేశారు. కాబట్టి నీవు నన్ను ఉద్ధరించవలసింది అన్నాడు. వెంటనే మహారాజు వెనక్కి వచ్చి తన తపశ్శక్తిలో కొంత భాగాన్ని ధారపోశాడు.
ఆ పుణ్యం వలన పురోహితుడిని విడిచిపెట్టేశారు. రాజు పురోహితుడిని వెంట పెట్టుకుని స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఇందులో ఉన్న ధర్మాధర్మ వివక్షత నీవు తెలుసుకోవాలి సుమా ధర్మరాజా అన్నాడు రోమశ మహర్షి. నిజానికండి ఈ చరిత్ర అన్నది చెప్పుకున్నటువంటి కథ చాలా చిన్నది, చాలా చిన్న ఉపాఖ్యానం. ఆరణ్యకాండలో ఎన్నో ఉపాఖ్యానాలు ఉంటాయి. అన్నిటినీ గురువులైన రోమస రోమసపాదులు గారే చెప్తూ ఉంటారు. వాటిలో ఉన్న ధర్మ సూక్ష్యాన్ని తెలుసుకోవాలి. ఏ రకంగా? ఎందుకంటే ఇక్కడ పురోహితుణ్ణి నరకానికి తీసుకెళ్లారు యమధర్మరాజు గారు. సంతాన సంబంధంగా యజ్ఞం శేషం ఏమిటి అంటే ఒక్క సంతానం కలిగినా చాలు, అదే యజ్ఞప్రసాదం. అది కొడుకైనా సరే కూతురైనా సరే ఆ బిడ్డ కలిగినందుకు యజ్ఞప్రసాదం అని పొంగిపోవాలి. అంతే తప్పితే మళ్ళా ఆ బిడ్డనే పణంగా పెట్టి వాళ్ళని బలి ఇచ్చి ఇంకా సంతానాన్ని పొందుదామని అనుకోవడం, పిల్లల్ని తీసుకువెళ్ళి అలాంటి పనులు చేయడం శాస్త్రానికి పరమ విరుద్ధం. కలిగితే కలిగి ఉండవచ్చు, అక్కడ పెద్ద అధర్మం జరిగింది. అలా చేయమని చెప్పిన వాడు ఎవరండి? పురోహితుడు. అది చెప్పి కర్మ చేయించిన బ్రహ్మస్థానమునందు ఉన్నావు కాబట్టి నీవు నరకానికి వెళ్ళిపో అన్నారు. పురోహితుడు చెప్పిన మాటని రాజు విన్నాడు. రాజుగారు పురోహితుడిని ఏం చేయవలసింది అని సలహా అడిగాడు. అడిగితే ఉన్న ఒక్క సంతానంతో సంతోషించవయ్యా, అతడు యజ్ఞప్రసాదము, దీర్ఘాయుష్మంతుడు అవుతాడని నువ్వు చెప్పవలసింది. అలా చెప్పకుండా నూరుగురు బిడ్డలు వస్తారని నువ్వు యజ్ఞం చేయించావు, అవునా కాదా అని అడగకుండా యజ్ఞం చేయమని చెప్పావు. ఇప్పుడు తప్పు నీది. బ్రహ్మస్థానమునానికి గౌరవం ఇచ్చి చేతులు కట్టుకున్నవాడు రాజు. ఇందులో రాజుగారు తప్పు లేదు, కర్మ చేసిన ఆయనని అనడం లేదు. సలహా చెప్పి బ్రహ్మస్థానమునందు కూర్చున్నావు కాబట్టి నీ అందే దోషం ఉంది, నువ్వు యమలోకానికి పో అని ఉంది కాబట్టి నువ్వు బ్రహ్మస్థానమునందు కూర్చుని యజ్ఞం చేయించిన పురోహితుడిని తీసుకువెళ్ళి అగ్నిహోత్రంలో పడేశారు. అందుచేతనే కర్మ చేసిన రాజు తన కొడుకుని యావ యూపస్తంభానికి కట్టినప్పుడు పాపం నాలుగో వంతు కట్టి కుడపలేదా అంటే ఆయన పక్కన తపస్సు ఉంది. ఆ తపస్సు రాజును కాపాడింది. కాబట్టి కర్మ గొప్పదా తపస్సు గొప్పదా అంటే కర్మ కన్నా తపస్సే గొప్పది. ఎన్ని యజ్ఞాలు చేయించినా, ఎన్ని యాగాలు చేయించినా, ఎంత క్రతువు తెలిసి ఉన్నా ఆ క్రతువు తెలిసి ఉండడం కన్నా తపస్సు చేసి పరమేశ్వరానుగ్రహం పొంది ఉన్నవాడు అన్నిటినీ ఉద్ధరించగలిగిన వాడే ఉంటాడు, పై స్థానంలో నిలబడి ఉంటాడు. అందుకే రాజు పురోహితుడిని ఉద్ధరించగలిగాడు. అందుచేతనే పరమేశ్వర ప్రసాదంగా లభించింది ఏదైతే ఉందో దానిని అంగీకరించి సంతోషించాలి. ప్రత్యేకించి సంతానం విషయంలో ఒకరా ఇద్దరా అని ఆలోచించి వాళ్ళని పణంగా పెట్టి ఇంకా పుట్టాలన్న కోరికలు ఉండకూడదు. అది వెర్రి కోరికలు అయిపోతూ ఉంటుంది. అది ధర్మబద్ధమైన కోరిక కాదు, అధర్మబద్ధమైన కోరిక. అది చేయించినందుకు పురోహితుడు దోషి అయ్యాడు. అన్నిటికన్నా గొప్పది తపస్సు కాబట్టి రాజు అది ఉన్నవాడు కాబట్టి తన పురోహితుడిని రాజు ఉద్ధరించగలిగాడు. కాబట్టి ధర్మరాజా, దీనివల్ల నీవు గ్రహించవలసినది ఏమిటి అంటే కర్మ చేయడం చేయించడం కాదు, ఈ రెండిటికన్నా తపశ్శక్తి కలిగి ఉండడం సర్వోత్కృష్టమైన విషయం. అది సర్వదా గొప్పది, అదే లోకానికి ఉద్ధరణ హేతువై ఉంటుంది అని చెప్పాడు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఇంకొకటి కూడా ఉంది. ఏంటో తెలుసా అండి?
ఒక తప్పుడు పని చేయమని చెప్పి మనం ఎవరికీ సలహా ఇవ్వకూడదు. అది తప్పు అని మనకి తెలిసినప్పుడు దానివల్ల వాడు ఎంతో సుఖపడతాడు లేదా ఎంతో ఆనందపడతాడు అని తెలిసిన పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే మనం అసలు ఎప్పుడూ కూడా అటువంటి ఆలోచన వలన వాళ్ళు సంతోషం పొందుతారు లేదా ఆనందాన్ని పొందుతారు, ఐశ్వర్యాన్ని పొందుతారు అని తెలిసినా సరే మనం కొన్ని కొన్ని పనులు మనం చెప్పకూడదు. ఎందుకంటే మనం చెప్పింది విని పెద్దవాళ్ళు చెప్పారనో లేకపోతే సలహా బాగుందనో చెప్పింది విని చేసిన వాడికంటే చెప్పినందుకు మనకి పాపం ఎక్కువ మూటకట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఎప్పుడూ కూడా తప్పుడు సలహాలు ఏవి కూడా దానివల్ల వాడు లాభం పొందుతాడు అని తెలిసినా కానీ చెప్పకూడదు. తపస్సు అంటే సత్యాన్నే పలకడం. అందుకే తపస్సును ఆశ్రయం చేస్తే అది కర్మ కన్నా కూడా గొప్పదై తనను రక్షణ చేస్తుంది. అంతేకాకుండా ఆ తపస్సు చేసిన వాడు తాను వేరొకరిని కూడా రక్షణ చేయగలడు. దానికి తార్కాణం ఇదే కదండి. ఇక్కడ ఈ యజ్ఞం జరిగిన ప్రదేశమే దానికి తార్కాణం. నూరుగురు కొడుకులు పుట్టడానికి కారణమైన యజ్ఞం. ఆ యజ్ఞం ఖచ్చితంగా ఎక్కడా దోషం లేకుండా జరిగింది. అందుకే నూరుగురు పిల్లలు మళ్ళీ పుట్టారు. కానీ ధర్మ వివక్ష వివక్షత యందు దోషం వచ్చింది. అందుకు కారణం ఎవరండి? పురోహితుడు. కాబట్టి పురోహితుడు శిక్షించబడ్డాడు. కానీ ఆయన దక్షత మాత్రం శంకించరానిది. ఇది అంత గొప్ప ప్రదేశం. ఆ సరోవరంలోకి వెళ్ళి స్నానం చేయి అని ధర్మరాజుని యమునా నదీ తటంలో స్నానం చేయమని పంపించాడు రోమశ మహర్షి. కాబట్టి ఆ సోమకుని వృత్తాంతం అంత గొప్పది అని చెప్పాడు. అక్కడ స్నానాదులు ముగించుకున్న తర్వాత ముందుకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నాభగుడు, అంబరీషుడు, యయాతి, భరతుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఇక్కడే యజ్ఞం చేసి స్నానం చేసిన ఘట్టం ఇది. ఇక్కడే వాళ్ళు స్నానాలు చేశారు. ఇక్కడ స్నానం చేయడం అంటే మాటలు కాదు. ఒక యజ్ఞం జరిగిన చోటికి ఎందరో మహాపురుషులు వస్తారు. యజ్ఞదీక్ష తీసుకున్న దీక్షితుడు ప్రతిరోజు నదిలో స్నానం చేసి పైకి ఎక్కుతాడు. అందుకే దీక్ష యందు ప్రధానమైనది ఏమిటో తెలుసా అండి? స్నానం. దీక్షితుడైన వాడు స్నానానికి ఎప్పుడూ గురువుగారితో వెళ్ళాలి. గురువుగారితో వెడితే ఆ స్నాన వైభవం ఏమిటో అర్థమవుతుంది. దీక్ష తీసుకుని మనంతా మనమే స్నానం చేసేస్తే స్నానం విలువ మనకు తెలి తెలియకపోవచ్చు దాని విలువ. ఇక్కడ మహానుభావులు అంబరీషుడు, యయాతి, నాభగుడు మున్నగవారు ఎందరో యజ్ఞదీక్ష తీసుకుని యజ్ఞములు చేసి స్నానాలు చేశారు. అటువంటి యమునా తీర సరోవరం ఇది. ధర్మరాజా, ఇక్కడ స్నానం చేయవయ్యా అని చెప్పి మరొక విషయం కూడా చెప్పాడు. ధర్మరాజా, ఇందులో స్నానం చేస్తే మరొక ప్రయోజనం కూడా కలుగుతుంది. నీవు ఎంత భక్తితో మునక వెయ్యాలో అంత భక్తితో నీళ్లలో మునక వేసి స్నానం చేసి నీళ్లలో నిలబడు. అప్పుడు నీకు ఏమి దర్శనం అయిందో బయటకు వచ్చి నాకు చెప్పవలసింది అన్నాడు.
అక్కడ నీటిని ఒక శక్తి పట్టుకుని ఉంది. ఆ నీటికి సహజంగా ఒక శక్తి ఉంటుందండి. వేదం అనే వేదం దానిని గురించే నది అందు ఉంది. నదిలో మాట్లాడుతుంది. సమస్త పదార్థాలను పవిత్రం చేయగల శక్తి మునక వేసిన వాళ్ళందరూ సత్ఫలితాలను పొందుతారు. అందరూ పవిత్రులైపోతారు. నీటిలో మునిగి పైకి వచ్చింది కాబట్టే దర్భకు కూడా అన్నిటినీ పవిత్రం చేయగల పవిత్ర శక్తి వచ్చింది. గొప్ప గొప్ప యజ్ఞయాగాది క్రతువులు నదీ తీరంలో జరిగితే చిట్ట చివర చేసే అవభృత స్నానం ఆ నది ఒడ్డునే చేసేస్తారు. అక్కడ ఉండే బ్రహ్మస్థానంలో ఉండేవారు, ఋత్విక్కులు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నవారు అక్కడ ఇంతమంది స్నానం చేస్తూ ఉంటారు. అక్కడ వారి శక్తి అక్కడ నీటిని పట్టుకుని ఉంటుంది. మీరు పొందడానికి యోగ్యమైన నీటిలో మునిగితే మనకి ఆ శక్తిని పొందగలుగుతాం. ధర్మరాజా, నీవు అక్కడ నదిలో స్నానం చేసి మునిగి బయటికి రా, అక్కడ నీకు ఏం కనబడిందో చెప్పు అన్నాడు. ధర్మరాజు గారు వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేశాడు. ఆయన మిక్కిలి భక్తి తత్పరతతో ద్రౌపదీదేవితో తమ్ముళ్ళతో కలిసి నీటిలో మునిగి పైకి లేచాడు. నీకు ఏం కనబడింది అని అడిగాడు రోమశ మహర్షి. ధర్మరాజు గారు అన్నారు, రోమశ మహర్షి, నేను ఆ నీటిలో మునిగి పైకి లేకి చూసేసరికి నాకు ఏమిటి కనబడ్డాయో తెలుసా? దేవతలు ఉండే లోకాలు కనబడ్డాయి, ఋషులు ఉండే లోకాలు కనబడ్డాయి. దానితో పాటుగా ఆకాశం నందు ఖేచరులు తిరిగే లోకాలు కనబడ్డాయి. ఆదిత్యలోకం కనబడింది, అశ్వినీ దేవతలు ఉండే లోకాలు కనబడ్డాయి, ఇంద్రలోకం కనబడింది, ఇంద్రుడు కనబడ్డాడు. ఇంద్రుడు పక్కన అర్ధసింహాసనం మీద గాండీవం పట్టుకుని మా తమ్ముడైన అర్జునుడు కూర్చుని కనబడ్డాడు. జగత్తు చేత సేవించబడేవాడా ఓ రోమశ మహర్షి, నేను వాటన్నిటినీ చూశాను అని చెప్పాడు. అది తీర్థయాత్ర గొప్పతనం అంటే. తీర్థయాత్ర గొప్పతనం గురించి రోమశ మహర్షి ఆరణ్య పర్వంలో చెప్పడం జరిగింది. అందుకని ఈ పర్వం ఆరణ్య పర్వం అయ్యింది. ఇది మహాభారతం నందు ఒక పెద్ద పర్వం అండి. ఎంత ఉంటుందో ఇది, ఎన్ని విషయాలు చెప్తారో ఇందులో. కాబట్టి అందుకే నదీ స్నానాలు చేసేటప్పుడు మనం ఏదో సరదాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు జల్లేసుకుంటూ, లేకపోతే ములిగేస్తున్నాం అనుకుని ఎవరు చూస్తారో ఎవరు చూడరో అని కొంచెం కొంచెంగా ములిగినట్టు కాకుండా పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ నీటిలో కనుక ముగి మునిగితే మగవాళ్ళకి మాత్రమే నీళ్ళలో మునిగే అర్హత ఉంటుంది. కాబట్టి ముక్కు చెవులు మూసుకుని ఆ నీటిలో మునిగితే పరమేశ్వరుని తలుచుకుంటూ మునిగి ఆ కళ్ళు మూసుకుని భగ భగవంతుడి రూపాన్ని మన కళ్ళలో అలా పెట్టుకుని చూసుకుంటూ కనుక మునిగి పైకి లేస్తే నిజంగా అక్కడ కళ్ళు తెరిచేసరికి పరమేశ్వరుడే కనిపిస్తాడు. అంతేగాని ఏదో చలేసేస్తోంది బాబోయ్, ములగాల ఇప్పుడు చెయ్యాలంటున్నారు, ఈ కార్తీక మాసం మా అమ్మ చంపేస్తోంది, మా అత్తగారు చంపేస్తోంది బాబోయ్ చెయ్యాలనుకుని చేసేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకి ఏమీ కనబడదు. ఆ పుణ్యము అంత పెద్ద రాదు. ఏదో స్నానం చేసిన పుణ్యం వేస్తారు తప్పితే మన ఖాతాలో పరమేశ్వరుడి దర్శనం, పరమాత్మ దర్శనం, అమ్మవారి దర్శనం అయ్యేటటువంటి అదృష్టాన్ని మనం నోచుకోము. అందుకనే నదిలో స్నానం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా భగవత్ సంబంధమైన శ్లోకాలు చదువుకుంటూనో భగవంతుణ్ణి తలుచుకుంటూనో చెయ్యాలి. ఆడవాళ్ళు మెడదాకానే ములిగి ఆ తర్వాత తలని ఒక లోటా ఏదైనా తీసుకెళ్ళి, అంటే మగ్గు లాంటిది ఏదైనా తీసుకెళ్ళి దానితో తల మీద పోసుకోవాలి తప్పితే నీటిలో పూర్తిగా ఆడవాళ్ళు నదిలో స్నానం చేసేటప్పుడు కానీ సముద్ర స్నానం చేసేటప్పుడు కానీ పూర్తిగా ములగకూడదు. కాబట్టి అవన్నీ కనబడ్డాయి అని చెప్పారు. దాంతో రోమశ మహర్షి, ధర్మరాజా, నీవు చాలా అదృష్టవంతుడివి, స్నానం ఎలా చేయాలో అలా చేసావు అన్నాడు. దక్షత కలిగిన వాడు, వాటి శక్తి చెప్పగలిగిన వాడు తీర్థయాత్రలో మనతో పాటు ఉంటే అప్పుడు మన మనస్సుకి ఆ తీర్థయాంద్రు తీర్థయాత్ర యందు అంకుటితమైన దీక్ష కలుగుతుంది. ఆయా తీర్థముల పవిత్రత ఏమి అర్థం చేసుకుని వాటి యందు మునక వేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇలాంటి వాళ్ళు ఎవరూ దొరకరు. చాలామంది, చాలా తక్కువ మందికే తెలుస్తూ ఉంటాయి ఈ తీర్థయాత్రల వలన కలిగే ఫలితాలు ఏంటి అనేది. కాబట్టి మనం అదృష్టం ఏంటో తెలుసా అండి, ఈ ఆరణ్య పర్వంలో రోమశ మహర్షి ధర్మరాజుకి ఏ రకంగా తీర్థయాత్రల గురించి, ఏ ఏ తీర్థయాత్రల యందు స్నానం చేస్తే ఏమేమి వస్తుంది అన్నది చెప్పాడు. కాబట్టి మనం ఆ తీర్థయాత్రలో వెళ్ళినప్పుడు ఆ తీర్థం నందు స్నానం చేసేటప్పుడు అవి ఒక్కసారి మనం తలుచుకుని చక్కగా స్నానం చేసామనుకోండి, ఆ ఫలితాలన్నీ కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి ఈ రకంగా తీర్థయాత్రలు చేసినందువల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అన్నది రోమశ మహర్షి ధర్మరాజు గారికి చెప్పాడు. ఆ తర్వాత రోమశ మహర్షి భృగుతుంగ పర్వత ప్రదేశాన్ని చూపించాడు. రోమశ మహర్షి ఎన్నో మార్లు ఎన్నో తీర్థయాత్రలను చేశాడు. ఆయన శిష్యులకు కూడా రోమసులు అనే పేరు. తీర్థయాత్రల చేతనే ఆయన మూడు లోకాలను తిరగగల శక్తిని పొందాడు. ఇది భృగుతుంగ పర్వతం. ఇక్కడ శిబి చక్రవర్తి గొప్ప యజ్ఞం చేశాడు. శిబి చక్రవర్తి తన ఔదర్యం చేత ఎప్పటికీ స్మరించగలిగిన మహానుభావుడయ్యాడు అని చెప్పాడు. ఆయన ఎప్పటికీ స్మరించగలిగిన మహానుభావుడు అయ్యాడా? ఒకసారి నాకు ఆ శిబి చక్రవర్తి గురించి చెప్పండి అన్నాడు ధర్మరాజు. ఇలా అడిగేవాడు ఉన్నాడు కాబట్టే భారతం వచ్చిందండి. ఆ ఉత్సాహం ఉంది కాబట్టే భారతం వచ్చింది. ఇప్పుడు రోమశ మహర్షి శిబి చక్రవర్తి గురించి చెప్పడం ప్రారంభించాడు. అలాగే చూడండి, రామాయణంలో రామచంద్రమూర్తి విశ్వామిత్రుల వారిని ఎన్ని ప్రశ్నలు అడిగాడో, గంగ గురించి, సుబ్రహ్మణ్య జననం గురించి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అహల్య, గౌతమి, వీటంద గౌతమ మహర్షి వీళ్ళందరి గురించి కూడా తెలుసుకున్నాం. కాబట్టి ఒక ప్రశ్న అడిగేటటువంటి శిష్యుడు కనుక గురువుకి, అంటే ఏదో ఒక పిచ్చి ప్రశ్నలు కాకుండా తెలుసుకోవాలన్న ఉత్సాహంతో వాళ్ళు అడిగే ప్రశ్నలు కనుక ఉన్నాయనుకోండి, గురువు గారికి ఎంత ఉత్సాహం వచ్చేస్తుందో. అవన్నీ అడిగి నా శిష్యుడు తెలుసుకోవాలనుకుంటున్నాడు కాబట్టి వీడికి మనం చెబితే ఆ రకంగా తెలుసుకున్న మహానుభావుల యొక్క గొప్ప విషయాలు ఏమైతే ఉంటాయో, వాళ్ళు ఎందుకు ఆ రకంగా మహాత్ములయ్యారో, వాళ్ళు ఏ ఏ తపస్సులు చేశారో, ఏ ఏ యజ్ఞాలు చేశారో అవన్నీ కూడా ఈ శిష్యుడు తెలుసుకుని అతను కూడా అలా మారగలడేమో అనే, మారగలడు ఏమో కాదు మారుతాడు అనే నమ్మకంతో గురువు శిష్యులకి ఇవన్నీ కూడా చెబుతారు. కాబట్టి ఇక్కడ ధర్మరాజు గారు ఈ శిబి చక్రవర్తి ఇక్కడ యజ్ఞం చేశాడు, తన ఔదార్యం చేత ఎప్పటికీ స్మరించగలిగిన మహానుభావుడయ్యాడు అని రోమశ మహర్షి చెప్పగానే ధర్మరాజు గారు ఊహు అనేసి ఊ కొట్టేసి ఎన్ని రకాలుగా ఎన్నో చెప్పేస్తున్నాడు ఈయన, ఏం జ్ఞాపకం ఉంచుకుంటాం, అస్తమాటు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తాడు, ఎప్పటికయ్యే నీ పన్నెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, పదమూడు సంవత్సరాలు అయ్యి ఎప్పటికి నేను పెడతాను, ఎప్పుడు యుద్ధం చేస్తాను, ఎప్పుడు సార్వభౌమాధికారాన్ని పుట్టుకు పుచ్చుకుంటాను అని ఆలోచించట్లేదు. గురువుగారు చెబుతున్నారు అంటే అది తన మంచి గురించే అని ఆలోచించి ఆయన అన్నాడు, శిబి చక్రవర్తి ఎప్పటికీ స్మరించగలిగిన మహానుభావుడు అయ్యాడా, నాకు ఒకసారి ఆ శిబి చక్రవర్తి గారి గురించి చెప్పండి అని అడిగాడు. కాబట్టి ఆ రకంగా అడిగినటువంటి ధర్మరాజు గారికి రోమశ మహర్షి శిబి చక్రవర్తికి గురించి ఏమని చెప్పాడు అనే విషయాన్ని మనం రేపు తెలుసుకుంటూ శిబి అనేటటువంటి రాజర్షి యొక్క చరిత్రని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఈరోజు తొందరగా ముగిసిపోతోంది అని అనుకోకండి. ఎందుకంటే నేను ఎందుకు ముగిస్తున్నానంటే, ఇప్పుడు ఒక మహర్షి యొక్క గురించి చరిత్ర కానీ, ఒక రాజర్షి చరిత్ర కానీ, ఏదైనా ఒక విషయాన్ని ఒక ముని గురించి కానీ, ఒక ఋషి గురించి కానీ రోమశ మహర్షి ధర్మరాజుకు చెప్పేటప్పుడు నేను గనక ఆ రోజు మొదలెట్టి అలా చెప్పగలిగాను అనుకోండి, అప్పుడు మీకు వినడానికి కూడా గుర్తుంటుంది. ఇప్పుడు ఒక ఒక నిమిషమో రెండు నిమిషాలు ఉంది కదా, శిబి చక్రవర్తి గురించి కొంత చెప్పేసేసి నేను విదిలేశానంటే మళ్ళీ రేపు చెప్పేటప్పుడు శిబి చక్రవర్తి గురించి మొదట్లో ఏం చెప్పాను అనేటటువంటిది జ్ఞాపకం చెప్పుకోవడానికి మళ్ళీ నిన్నటిది వినాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఏ రోజు ఆ రోజు చెప్తే మీకు ఏమవుతుందంటే, ఎప్పుడైనా ఆ ఒక్కటి వినాలనుకున్నప్పుడు ఓహో ఫలానా రోజు నుంచి ఈవిడ శిబి చక్రవర్తి గురించి చెప్పడం మొదలెట్టారు కాబట్టి అది ఆ డేట్ పెట్టుకున్నారనుకోండి, మీకు ఏది ఒక్కటి ఇప్పుడు నలోపాఖ్యానం వింటే మంచిది అన్నారు, కనీసంలో కనీసం రోజు వినకపోయినా నాలుగైదు రో వారానికి ఒకసారో నెలకోసారో విన్నారనుకోండి, ఆ నలోపాఖ్యానం ఎక్కడి నుంచి మొదలెట్టానో ఆ రోజు డేట్ కనుక మీరు కనుక వేసేసుకున్నారనుకోండి, ఆ రోజు దాని నుంచి మీరు వింటే ఫలానా పారాయణం ఎన్నో సంఖ్య నుంచి నలోపాఖ్యానం ఉంది కాబట్టి ఈ నాలుగు రోజులు ఇది వినేద్దాం అనేటటువంటి దాన్ని మీరు పుస్తకం మీద రాసుకుంటే మీకు అది సులువు అవుతుంది. కాబట్టి ఏదైనా కొత్త విషయాన్ని చెప్పేటప్పుడు అది ఎక్కువగా ఉన్నా చిన్నదిగా ఉన్నా ఆ రోజు నుంచి అలా మొదలెడితే మీరందరికీ వినడానికి కూడా, మళ్ళీ మళ్ళీ వినడానికి కూడా మీకు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అలా మొదలెడుతున్నాను. కాబట్టి రేపు శిబి చక్రవర్తి గురించి మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.